భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. 1958వ ప్రాంతంలో స్వామివారు తలపూరులో ఉన్నప్పుడు ఓసారి దారిలో వెళ్తూ వెళ్తూ అక్కడున్న ఓ ఇంటిని చూసి ఇంట్లో ఉన్న వాళ్లతో, అయ్యా, ఇక్కడ పడమటింటికి పడమర వైపు నుంచి ఎండ కాస్తుండ్లా అయ్యా అంటూ వెళ్ళిపోయారు. అయితే ఆ ఇంట్లోని వారు ఆ మాటల్ని విన్నప్పటికీ పట్టించుకోలేదు సరికదా, అవేవో పిచ్చాయిన మాటల్లే అని సరిపెట్టుకున్నారు. ఇది జరిగిన కొద్ది రోజుల్లోనే ఆ ఇంట్లో దొంగలు పడ్డారు. సరిగ్గా ఆ ఇంటి పడమర గోడకు పెద్ద కన్నం వేసి ఇంట్లో ఉన్న బంగారం, డబ్బు ఉన్నదంతా ఊడ్చుకుపోయారు. అందరూ వచ్చి చూసుకునేసరికి ఆ పడమర గోడ కన్నంలోంచి సూర్యరశ్మి పడుతూ ఎండ లోపలికి వచ్చింది. అప్పటికి గానీ స్వామివారు ముందుగానే ఆ మాట ఎందుకన్నారో వారికి అర్థం కాలేదు. అయితే అప్పటికే ఆలస్యమైపోయింది. స్వామివారు ఆ మాట చెప్పినప్పుడే, స్వామి మాకేదైనా ఇబ్బంది కలుగుతుందా అని కాపాడండి అని కోరి ఉంటే పరిస్థితి ఇంకొకలా ఉండేదేమో. ఒకవేళ దొంగలు కన్నం వేసినా వారికి ఎలాంటి నగలు డబ్బు దొరికి ఉండేది కాదేమో. మరి ఏదేమైనా స్వామివారి మాట అంటే మాటే, ఆ మాటకిక తిరుగుండదంతే. పెన్నబద్వేలు తిప్ప మీద అంకాళమ్మ బోటు వద్ద స్వామివారు ఉన్న రోజుల్లోనే ఆ కొండల్లో నిరుపేద అయిన ఓ గొర్రెల కాపరికి స్వామివారు తన అత్యద్భుతమైన లీలలను ప్రదర్శించి ఆ భక్తుని జన్మను పునీతం గావించారు. ఆ భక్తుడు ఓ రోజున పెన్నా నది వద్ద చెట్టు కింద కూర్చుని మనసారా స్వామివారిని తలుచుకుంటుండగా స్వామివారు నేరుగా పెన్నా నదిలో అలల మీదనే చకచకా నడిచిపోతుండడాన్ని చూశాడు. స్వామివారిని అలా చూసి ఆ భక్తుడు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. నేల మీద నడిచినట్లే నీళ్ల మీద కూడా చకచకా నడిచి వెళుతున్న స్వామివారి లీలను కల్లారా తిలకించి ధన్యుడయ్యాడు. స్వామివారు కోటితీర్థం వద్ద ఉన్న రోజుల్లో చెంతనే ఉన్న పెన్నానది ఆవలి ఒడ్డుకు పోవాలనుకున్నప్పుడు ఇటువైపు మునక వేస్తే క్షణంలోనే మళ్ళీ ఆవలి ఒడ్డుపై నడుస్తూ కనిపించేవారు స్వామి. ఎంతోమంది భక్తులు ఈ వింతను కళ్ళారా చూసి తరించేవారు. భక్తులెప్పుడైనా ఈ విషయం ఆశ్చర్యంగా ప్రస్తావిస్తే, ఆ ఏరు మనకు అడ్డేలు లోతే కదయ్యా, అడ్డేలు అంటే ఇక్కడ అరంగుళం అని అర్థం, స్వామివారు నవ్వుతూ అనేవారు. ఓసారి స్వామివారు నెల్లూరు పక్కన ఉన్న పొట్టేపాళెం వద్ద పెన్నా నదిలోకి దిగి నది మధ్యలో ఇసుక తిన్నెపై కూర్చుని అగ్నిగుండం వేసుకోవడం ప్రారంభించారు. ఆ నది అంచుల్లో అక్కడున్న స్థానిక రైతులు కొందరు పుచ్చ చెట్లు వేసుకుని ఉన్నారు. ఆ వచ్చిన స్వామివారు వెంకయ్య స్వామివారు అని తెలియక ఎవరో ముసలాయన వచ్చి గుండం వేసుకుంటున్నాడనుకున్నారు. అయితే ఆ మరుసటి రోజు ఏటికి నీటి ప్రవాహం వస్తుందనే సమాచారం తెలుసుకున్న రైతులంతా పరుగు పరుగున వచ్చి ఆ విషయం స్వామివారికి తెలియచేశారు. పెన్నా నదికి నీటి ప్రవాహం ఉధృతంగా వస్తుందట, మీరు నది నుంచి బయటికి వచ్చేయండి స్వామి అన్నారు. అయితే వాళ్ళు ఎంతగా చెప్తున్నా స్వామివారు మాత్రం తన అగ్నిగుండ దీక్షలోనే ఉన్నారు. దీంతో ఇక చేసేదేమీ లేక వారు తమ పాటికి తాము ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రాత్రంతా నదికి పెద్ద నీటి ప్రవాహం రానే వచ్చింది. తెల్లవారగానే ఆ పెద్ద ఆయన ఏట్లో మునిగిపోయి ఉంటాడు అనుకుంటూ అందరూ ఆవేదన చెందుతూ పెన్నా నది వద్దకు హడావిడిగా వచ్చి చూశారు. ఏమైపోయి ఉంటాడో ఏమోనని అందరూ ఆదుర్దా పడుతూ వచ్చారు. విచిత్రం, స్వామివారు నది మధ్యలో కూర్చున్న చోటు నుంచి కదలనే లేదు. గట్టు మీద నుంచే జనమంతా నిలబడి చూస్తూనే ఉన్నారు. అంతేకాదు, స్వామివారి చుట్టూ ఎక్కడా నీటి తడి అన్నదే లేకపోవడం, నదిలో నీటి ప్రవాహం బాగా వచ్చి ఏరు గట్లు కూడా వరుసుకుని ప్రవహించిన స్వామివారు కూర్చొని ఉన్న చోట మాత్రం చుట్టూ 10 గజాల దాకా నీటి ప్రవాహం రాకపోవడాన్ని అందరూ గమనించి జనమంతా విస్తుపోయారు. అక్కడ కూర్చున్నది ఎవరో మహాయోగి అయి ఉంటారని, సామాన్యుడు కాదని అందరూ దూరం నుంచే దండాలు పెట్టుకుని వెళ్ళిపోయారు. స్వామివారి భక్తులైన పూజనీయులు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు, శ్రీ మాకాని వెంకట్రావు గారు, శ్రీ పెసల సుబ్బరామయ్య గారు, శ్రీ మల్లెల గురవయ్య గారు తదితరులంతా తమ తమ గ్రంథాల్లో ఈ విషయాల గురించి, స్వామివారి లీలల గురించి ఎంతగానో చెప్పి ఉన్నారు. ఆ మహనీయులు ధన్యులు. ఓం నారాయణ ఆది నారాయణ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ ప్లీజ్.